The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela, flat fifty percent off.
హ్మ్.
So sweet. So favourite hero ఎవరు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
ఏ అందుకే పవన్ కళ్యాణ్ చూడగానే పవన్ కళ్యాణ్ కదా అని గుర్తుపట్టేసావు కదా.
<chuckles> Yeah! Yeah! Power star Pawan Kalyan గారు. అసలు మెగా ఫ్యామిలీ అంతా కూడా నాకిష్టమే యాక్చువల్లీ.
ఫేవరెట్ ఏదో ఒకసారి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఒకటి ఏదైనా.
నాకు కొంచెం తిక్కుంది. దానికి కొంచెం లెక్కుంది. ఆ! అని చెప్పి. ఎందుకంటే నాకు కూడా కొంచెం తిక్క, పిచ్చి అని అనుకుంటారు కానీ దానికి ప్రతి దానికి ఒక లెక్కుంటది కాబట్టి లెక్కుంది. ఆ!
<laughs> సూపర్.
నేను యాక్టర్ కాదు.
<laughs> అరే బిగ్ బాస్కి వెళ్తావు, ఓకే, What you are, నువ్వు ఏంటి అనేది రియల్గా వితౌట్ మాస్క్తో నీకు నువ్వుగా ఉండాలి అనేది నీ నీ గోల్, అలానే ఉంటానంటున్నావు.
డైలాగ్. హ్మ్. హ్మ్. యాహ్! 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 హ్మ్.
ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత మంచి ఫేమ్ వచ్చేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు?
ఆ!
ఎలానే ఉంటావా శ్రీజ?
ఆ! I'll go with my work actually. నేను 'బిగ్ బాస్' చేస్తా. విన్ అయిపోతా. మళ్ళీ వచ్చి I'll be back to my work actually. నేను నా సాఫ్ట్‌వేర్ జర్నీయే లైక్ కంటిన్యూ చేస్తా. Maybe YouTube, vlogs and everything. But yeah! అంతే తప్ప కొమ్ములు అనేవి రావు.
అంతే అంట.
అంతే ఏం రావు.
నీకేమైనా యాక్టర్ అవ్వాలని, యాక్టింగ్ చేయాలని
లేదు లేదు. లేదు లేదు. యాక్టింగ్ వాట్లి మీద నాకు ఏమీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఆపర్చునిటీస్ వస్తే I will see it. But నాకు యాక్టర్ ఇప్పుడు చాలామంది నేను యాక్టర్ అవ్వాలి, హీరో అవ్వాలి అని ఇదితో వస్తారు కానీ I am not into acting. I happy with my software job actually. Completely happy నా సాఫ్ట్‌వేర్‌తో, నా కంప్యూటర్‌తో.
ఎంత వస్తుందిరా శాలరీ?
అలాంటివి చెప్పకూడదక్కా.
<laughs> అయ్యో చక్కగా చెప్పవా?
<laughs> ఆ!
<laughs>
అనుకోండి ఒక లెక్క. హ్మ్.
అంటే ఫైవ్ వేసుకోవచ్చా?
లేదు లేదు లేదు. మంత్‌కి అంత రాదు.
ఫైవ్ సున్నాలు వద్దా?
ఆ! వస్తది.
ఫింగర్స్లో లెక్క పెట్టుకోవచ్చా?
యాహ్! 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 వస్తది. వన్ టు టూ మధ్యలో వస్తది.
సూపర్.
హ్మ్.
సో ఎక్కువగా నువ్వు యూజ్ చేసే యాప్ ఏంటి
ఆహ్, యాక్చువల్లీ కిండల్ యూజ్ చేస్తాను. నేను నవల్స్ బా చదువుతాననమాట. అండ్ ఇన్‌స్టాగ్రామ్, ఇన్‌స్టాగ్రామ్ యాక్చువల్లీ చాలా తక్కువ. నా రీల్స్ పోస్ట్ చేసుకుంటాను. అంతే తప్ప ఎక్కువ వేరే వాళ్ళ రీల్స్ అట్లా ఏం కాదు. నేను నవల్స్ చదువుతూ ఉంటాననమాట. సో, కిండల్, వాట్‌ప్యాడ్ ఇట్లా అనమాట. So, yeah!
Sreeja? Before నీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంత ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఫాలోవర్స్ వచ్చారు?
Sixty around sixty, sixty five, sixty K. ఈ టూ, త్రీ డేస్‌లో ఎయిటీ ప్లస్ అయ్యారు. Will see ఎంత అవుతదా అని.
ట్వంటీ థౌజండ్ ప్లస్ ఫాలోవర్స్ వచ్చారు.
<chuckles> ఆ! యాహ్!
సో ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
ఆ! జంక్ ఫుడ్, పిజ్జా, బర్గర్స్ అట్లాగా. బిర్యానీ అవి తినను నేను.
ఓకే, బిగ్ బాస్ స్టేజ్ మీదకి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయ్యి స్టేజ్ మీదకి పవన్ కళ్యాణ్ గారు వస్తే
హ్మ్. ఆ! నాకు ఎప్పటినుంచో అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఒక ఫోటో దిగాలి అని చెప్పి ఎప్పటినుంచో ఉందనమాట. వైజాగ్ వస్తూ ఉండేవారు. ఎప్పుడు కూడా నేను బయట వెయిట్ చేస్తూ ఉండేదాన్ననమాట. అంటే వీలవుతదా ఒక్క ఫోటో, ఒక్క ఫోటో అని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు ప్రెస్‌లో ఉంటే అట్లాగా కానీ అయ్యేది కాదు. ఒక్కొక్కసారి టూ, త్రీ అవర్స్ కూడా వెయిట్ చేసాం కానీ మళ్ళీ తిరిగి ఇంటికి పంపించేసేవారు. సో, ఒక్క ఫోటో పవన్ కళ్యాణ్ గారితో వస్తే చాలు. నేను ఉంటాయి నావి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కొన్ని కొన్ని అతన్ని అప్పుడు లైక్ ఈ ఉండేవి కదా ఓటింగ్, ఆ టైంలో కూడా సపోర్ట్ చేస్తూ అట్లా ఉంటాయి అనమాట. పిచ్చి మా ఇంట్లో వాళ్ళందరికీ పిచ్చి పవన్ కళ్యాణ్ గారు అంటే.
ఓకే.
ఆ! పిచ్చి
ఒకవేళ స్టేజ్ అక్కడ అక్కడ నుంచి టీవీలో మీకు ఇక్కడ లోపల హౌస్లో కనిపిస్తారు, అప్పుడు ఏం చేస్తావు?
ఏం చేస్తా?
శ్రీజ నువ్వు కప్పు కావాలా లేకపోతే నాతో ఫోటో కోసం బయటకు వచ్చేస్తావా అని అడుగుతారు.
ఆ! లేదండి, ఫస్ట్ కప్పు తీసుకొని తర్వాత ఆ కప్పు అతని దగ్గర తీసుకెళ్ళి ఎంతైనా సరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నువ్వు కప్పు అంటే నన్ను అంటే నీకు నేను ఫోటో ఇస్తాను, నువ్వు కప్పు విన్ అయ్యిరా అని చెప్పే టైప్ కాబట్టి నేను కప్పు విన్ అయ్యి అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగుతా.
హ్యాట్స్ ఆఫ్ అమ్మా శ్రీజ,
<laughs>
చాలా వెంటనే బాగా చెప్పావు.
Yeah!
Very cute, so sweet. So మొత్తానికైతే నిజంగా ట్రూగానే కప్పు పట్టుకొనే రమ్మంటారు.
యెస్.
ఒకవేళ ఇన్ కేస్ నాగ్ గారు కానీ నాగ్ సార్ కానీ అలా అడిగిస్తే ఒకవేళ?
హ్మ్. ఆ! బయటికైతే వెళ్ళను. ఎందుకంటే నేను కష్టపడి వెళ్ళాను కాబట్టి అభిమానం ఉండొచ్చు, కానీ ఫస్ట్ మనల్ని మనం first importance place I mean important ప్లేస్లో పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ నేను నేను అక్కడ ఎందుకు వెళ్ళాను, దేనికి వెళ్ళాను, నా ఓట్లేసి నన్ను జనాలందరూ ఆదరిస్తున్నారు కాబట్టి సో నన్ను ఆ పొజిషన్లో పెట్టినాక నేను ఖచ్చితంగా ట్రోఫీ విన్ అయ్యి తర్వాతే పవర్ స్టార్ గారు అంట. I'm not like పిచ్చి పిచ్చి అభిమాని చింపేసుకొని కోసేసుకొని అంత కాదు, ఎంత అభిమానం ఉండాలో అంత అభిమానమే ఉండాలి అని అంట ఎవరికైనా సరే.
సూపర్. అండ్ ఎక్కువగా యూజ్ చేసే డ్రెస్సింగ్ యాప్ ఏంటి?
డ్రెస్సింగ్ నేను అన్ని యాప్స్ వాడతాను యాక్చువల్లీ. అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్. ఏదైతే ఫ్లిప్కార్ట్ తక్కువ, బట్ అమెజాన్, మింత్రా ఎక్కువ.
సూపర్. ఏ కైండ్ ఆఫ్ డ్రెస్సెస్ ఇష్టం నీకు?
హ్మ్. అన్నీ వేసుకుంటా నేను.
అన్నీ వేసుకుంటావు.
చుడిదార్స్, డ్రెస్సెస్, షార్ట్స్. మీరు నా అగ్ని పరీక్షలో కూడా చూస్తే ఆల్ ఓవర్ అన్ని అవుట్ఫిట్స్ కూడా నేను కవర్ చేశాను అనమాట. తర్వాత తర్వాత చూస్తారు. సో అన్ని అవుట్ వీకెండ్ మీకు బాగానే ఇన్ఫర్మేషన్ వచ్చింది అయితే.
తెలుసు తెలుసు, నేను కూడా విన్నాను అన్ని అవుట్ఫిట్స్ వీకెండ్ అవుట్ఫిట్స్ లోనే వచ్చావని చెప్పి.
సో
వీకెండ్ అవుట్ఫిట్స్తో వచ్చింది చాలా మంచిగా అని చెప్పారు. సో ఎలా డిజైన్ చేసుకున్నావు?
లేదు లేదు, మాకు అసలు టైం లేదు. మాకు
ఒరే టైం ఉంటే ఇంకెలా చేస్తారా? టైం లేకుండా నేను తదరకొడితే.
మాకు టూ డేస్ షూట్ ఉండేది. ఒక రోజు బ్రేక్ ఇచ్చేవారు. మళ్ళీ నెక్స్ట్ డే టూ డేస్ షూట్కి మొత్తం కాస్ట్యూమ్స్, ఫోర్ కాస్ట్యూమ్స్ అనమాట. సో ఒక్కరోజు లేచి దగ్గరున్నవన్నీ మింత్రాలో ఆర్డర్ ఇస్తే ఒక టూ డేస్లో వచ్చేసేవి. అట్లాగా నెక్స్ట్ టూ డేస్కి అట్లా ఇచ్చుకునేదాన్ని. దగ్గర దగ్గర షాపింగ్ తిరిగేదాన్ని. సో అసలు టైమే దక్కలేదనమాట. ఇంకా దక్కుంటే బాగుండేది, కానీ ఆ టూ డేస్లోనే వీలైనంత వరకు కాస్ట్యూమ్ అది ట్రై చేసా.
ఎక్సలెంట్. సో మరి ఇప్పుడు అంతా వెల్ రెడీగా పెట్టుకున్నావా లేదా?
ఇంకా ఏం లేదు, స్టార్ట్ చేయాలి.
సో మొత్తానికి శ్రీజ నాకు ఆ హెయిర్ కావాలరా.
<laughs> తీసేసుకో అక్క. అక్క నీ హెయిర్ బాగుంటుంది అక్క, రింగులు రింగులు జుట్లు
ఇంతే ఉందిరా, పెరగట్లేదురా.
పెరుగుతుంది, మీది కర్లీ హెయిర్ కాబట్టి.
నువ్వు ఏంటి వాడుతున్నావు చెప్పరా కొంచెం?
బట్ లేదేం వాడిని ఊడిపోతుంది కానీ నాకు చిన్నప్పటి నుంచి లాంగ్ హెయిర్, చిన్నప్పటి నుంచి కూడా.
లాంగ్ హెయిర్ నాకు కూడా అంతే ఉండదురా. ఒక్కసారి కటింగ్ తర్వాత ఇంక పెరగడం మానేసింది. ఇంక మన చే మన మాట వినట్లేదు ఇంక అది.
లేదు, నాకు లాంగ్ పెరుగుతుంది అనమాట ఎప్పుడు. నేను ఎంత కట్ చేసినా సరే లాంగ్ పెరిగిపోవడం ఇష్టమే, లైక్ ఈజీగా పెరిగిపోతూ ఉంటుంది, బట్ థిన్ అయిపోతూ ఉంది అంతే తప్ప.
రే బిగ్ బాస్ హౌస్లో హెయిర్ కటింగ్ టాస్క్ ఉంటుంది ఎవ్రీ సీజన్లో.
యా యా
ఒకవేళ నీది మంచి హెయిర్ కదా,
ఈసారి ఇయ్యరు. ఆల్రెడీ మొన్న అగ్ని పరీక్షలోనే hair cutting task, tattoo task అయిపోయాక
అది వేరమ్మా.
హెయిర్ కటింగా చేసుకుందాం, ఏముంది, మళ్ళీ పెరిగిపోయిద్ది కదా లాంగ్ హెయిర్.
ఏ టాస్క్ అయినా నేను రెడీ అంటున్నా.
రెడీ.
సూపర్. సో ఫేవరెట్ యాక్ట్రెస్ ఎవరు?
సమంత గారు చాలా ఇష్టం.
సమంత గారు అంటే చాలా ఇష్టం. సూపర్. వైజాగ్లో నీ ఫేవరెట్ ఫుడ్ ఏంట్రా? Favourite restaurant food?
వైజాగ్లో నేను I more over like junkie type అనమాట. నేను పాస్తా ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాను.
టూ మచ్ రా శ్రీజ ఇది. నువ్వు జంక్ ఫుడ్ తిన్నా కూడా నీకు బాడీ పెరగట్లేదు.
నేను బిర్యానీలు అవి చాలా తక్కువ తినను కొంచెం, but pizza, burger, so Brew and Bistro అని చెప్పి ఇవని చెప్పి లైక్ ఇవి తిరుగుతూ ఉంటాను అనమాట. Glutton's Garage, Brew and Bistro ఈ టైప్ అనమాట. I'm not into like more of biryani kind of girl.
Super. So మొత్తానికైతే చాలా చాలా హ్యాపీయెస్ట్. సో జడ్జెస్ గురించి ఏం చెప్తావు? అభిజిత్ గారు, శ్రీముఖి గారు.
ఫస్ట్ శ్రీముఖి గారి గురించి చెప్పాలంటే అసలు బా నేనే యాక్టివ్ అనుకుంటే ఆవిడ పొద్దు నుంచి రాత్రి వరకు అదే యాక్టివ్నెస్తో ఆ షో నడిపిస్తూనే ఉంటారు, నడిపిస్తూనే ఉంటారు.
యాంకర్ పొజిషన్ తీసుకుంటావా?
తీసుకోను ఊరికే అట్లాగా. But yeah she very hyper active. అసలు మంచిగా షో అయింది అంటే it's also Sreemukhi గారు కూడా మెయిన్ ఆఫ్ మెయిన్ రీజన్ ఆమె అనమాట. మాకు కొంచెం డల్ అయినా సరే ఒరే కొంచెం ఎనర్జీ ఉండాలిరా, కొంచెం ఆడండిరా అని చెప్పి ఆమె డల్ అయినా సరే ఎలాగోకలా తెచ్చుకొని శ్రీముఖి గారు she very cute, she very beautiful and she very energetic. So చాలా నచ్చారనమాట నాకు ఆమె. అండ్ అభిజిత్ గారు ఆయన షోలో కనిపించినట్టే బయట కూడా అట్లానే ఉంటారు. Is very calm అనమాట. అంత మైండ్ ఇట్లా ఉన్నట్టు మేము అక్కడ కూర్చున్నా సరే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే అది మన టాస్క్ కాదు ఏది కాదు, కానీ బ్రేక్ టైంలో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, ఏంటి కంటెస్టెంట్స్ అని చెప్పి is very smart. అర్థమైపోతుంది అనమాట అతను మాట్లాడే విధానంలో కానీ ఇట్లా కానీ is very smart. And Bindu Madhavi గారు నిజంగానే ఆమె ఆడపులి చెప్పాలంటే.
తీసేసుకుంటానన్నావు టైటిల్.
తీసేసుకుంటా ఆబ్వియస్లీ, నాకు ఆల్రెడీ చెప్తున్నారు ఆడపులి అని చెప్పి తీసేసుకున్నాను ఇంకా హౌస్లోకి వెళ్ళక ముందే. బట్ యా she ఆడపులి, ఎంతైనా సరే ఒరిజినల్ ఒరిజినలే కాబట్టి నిజంగానే ఆమె మంచిగా అనమాట. లైక్ she very sportive. అసలు ఆ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు కదా, అది బిందు మాధవి గారే. నిజంగానే బ్యూటీ ఉంది, అట్లానే బ్రెయిన్స్ ఉంది. సో చాలా నచ్చారు. ఇంకా నవదీప్ గారి గురించి చెప్తే,
నవదీప్ గారు అనగానే ఒక హ్యాపీ స్మైల్ వచ్చింది.
యాక్చువల్లీ ఆ ఇష్యూ ఒకటి వదిలేస్తే ఆ ఫస్ట్ ఎపిసోడ్లో అది నిజంగానే నాకు బాధ అనిపించింది అనమాట. అట్లాగా అంటే ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది. బట్ స్టిల్ ఆ షో బిగ్ బాస్ AGNIPARIKSHA అనే షో ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అంటే only person the one and only Navdeep గారు. అతను హ్యాండ్సమ్గానే కాదు, మాస్టర్ మైండ్. అసలు అసలు మీకు చూస్తే అర్థమవుతుంది, మేము మధ్య మధ్యలో సైకో అనేవాళ్ళం, శాడిస్ట్ అనేవాళ్ళం నవదీప్ గారిని. అట్లాగా అంటే మమ్మల్ని ట్రైన్ చేయడానికి అన్ని విధాలుగా ట్రై చేసేవారు అనమాట. అంటే మీరు కామనర్స్ హౌస్లో ఇంత ఫేస్ చేస్తారు అని చెప్పి హౌస్లోకి వెళ్ళక ముందే మమ్మల్ని ట్రైన్ చేయడానికి ఎక్కలేని టార్చర్ పెడుతూ ఉండేవారు. అసలు లిటరలీ మాస్టర్ మైండ్ అసలు అతను. మొత్తం షోకి మెయిన్ అసలు హిట్ అవుతుంది అంటే నవదీప్ గారు is the main reason అని చెప్తాను నేనైతే.
మీ పరీక్ష పేరేంటమ్మా?
AGNIPARIKSHA.
మరి అలాగే ఉంది కదమ్మా.
యా, చాలా నిజంగా AGNIPARIKSHA అనే పేరుకి ఏ మాత్రం తక్కువ కాదు, నిజంగానే అగ్నిలా ఉంటది. మీకు షో ఎపిసోడ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత డిఫికల్ట్గా ఉంటాయి టాస్క్లు అని చెప్పి.